ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమలో చేను. నీ కొరకే నా కొరకే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. పాపము కడిగే మలినము తుడిచే, పాపము కడిగే మలినము తుడిచే. ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే. యేసు చావుంగ సిలువపై నీ కొరకే నా కొరకే. నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడుచుకో. నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడుచుకో. నీ ఆత్మ తనువులు శుద్ధి పరచుకో, నీ ఆత్మ తనువులు శుద్ధి పరచుకో. క్రీస్తు యేసు రక్తములో, క్రీస్తు యేసు రక్తములో. యేసు చావుంగ సిలువపై నీ కొరకే.
నా కొరకే పాప శిక్ష పొంద తగియుంటివి, మన శిక్ష ప్రభువే సహించెను. పాప శిక్ష పొంద తగియుంటివి, మన శిక్ష ప్రభువే సహించెను. నలుగగొట్టబడే పొడవబడేనికై, నలుగగొట్టబడే పొడవబడేనికై అంగీకరించు యేసుని, అంగీకరించు యేసుని. యేసు చావుందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమలో చేను, నీ కొరకే నా కొరకే.
ప్రియులారా, ప్రభు పెరట మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి యొక్క మండల కాలములో రెండవ దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ వాక్యాలు ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి ఎనిమిది వచనాలు దయచేసి మీరు వాక్యానంతరం చదవాలని నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క మండల కాలము రెండవ దినము మరి యొక్క ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పెరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. అతని కుమార్తెలందరూ అతని కుమారులను అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక, నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చాను. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, మండలకాల ధ్యానాలలో పాల్గొంటున్నటువంటి కుటుంబాలు, ఈ దినము మనకు ఇవ్వబడినటువంటి పరిశుద్ధ లేఖనాలు మనం చదువుట ద్వారా మనకు ఇచ్చినటువంటి అంశము ఏమిటి అని ఆలోచన చేస్తే ఆర్తి అనే అంశాన్ని ఇస్తున్నారు ఈవేళ. దానికి ఇంగ్లీష్ పదము ప్యాషన్ అని చెప్పబడుతుంది. తెలుగులో ఈవేళ మన యొక్క టాపిక్ లేక సబ్జెక్ట్ ఆర్తి, ఇంగ్లీష్లో ప్యాషన్ అనే మాటలు తెలియచేస్తున్నారు. వీటి అర్థాలు ప్రార్థనాపూర్వకంగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఇక్కడ ఆర్తి అనే మాటకు తీవ్రమైనటువంటి భావావేశము, అలాగే చాలా శక్తివంతమైనటువంటి మనోభావన, లేకుంటే తీవ్రమైనటువంటి మనోభావన అని మనకు తెలియజేస్తూ ఉన్నది. ఈ యొక్క ఆర్తి అనే దాని కొరకు ఆలోచన చేస్తే ఈ భావన అంతరింద్రియములలో నుండి వచ్చినటువంటి భావన అని తెలియపరుస్తూ ఉంటున్నది. అనగా హృదయపు లోతులలో నుండి వచ్చినటువంటి భావన లేకుంటే భావావేశము అని ఒకవేళ మనం చెప్పుకుందాం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క ఆర్తి అనగా ఇది ప్రభువు కూడా మన పట్ల ఆర్తి కలిగి ఉన్నాడు. మనము ఆయనకు కలుగు చేసినటువంటి శ్రమలను బట్టి ఆయనకు కాదు, కానీ మన కొరకైనటువంటి ఆర్తి ఆయన భావోద్రేకము, భావావేశము ఆయన అంతరింద్రియములలో నుండి మన కొరకు కలిగినది అనే మాట జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక ఇంగ్లీష్లో ప్యాషన్ అని జ్ఞాపకం చేసుకున్నాం. ప్యాషన్ అనే మాటకు రెండు మాటలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి ఎమోషన్ అనే మాట జ్ఞాపకం చేస్తున్నాను. రెండవది డివోషన్ అనే మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈవేళ ఈ మొదటి మాట ఆర్తి అనేది మనకు ఇవ్వబడిన పాత నిబంధన గ్రంథములో యాకోబు యొక్క జీవితంలో కనిపిస్తుంది. నూతన నిబంధనలో ఇక్కడ యోహాను సువార్త పన్నెండవ అధ్యాయములో యేసు ప్రభు పాదములకు అత్తరు పూజించున్నటువంటి మరియలో కూడా ఈ ఆర్తి అనేది మనకి కనిపిస్తూ ఉంటున్నది ప్రియులారా. యాకోబు యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ యోసేపు అను తన కుమారుడు చనిపోయాడు అనే ఒక ఆనవాలు తనకు వచ్చింది. పై వచనాలు మనం చదువుకుంటూ ఉన్నప్పుడు యోసేపు యొక్క అన్నదమ్ములు ఒక మేకపిల్లను చంపి తన సోదరుడైనటువంటి ఆ యొక్క యోసేపు యొక్క నిలువుటంగిని ఆ రక్తములో ముంచి అది తన తండ్రికి అది చూపించినప్పుడు ఆ తండ్రికి కలిగినటువంటి భావోద్రేకము, ఆ యొక్క ఆవేదన అంతరింద్రియములలో నుండి పుట్టుకుని వచ్చి ఆయన అంటున్నటువంటి మాటలు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, యోసేపు నిశ్చయముగా చీల్చబడాను. దీనిని బట్టి ఆయన చెబుతున్నాడంటే ఆ నిలువుటంగి ఆ యొక్క మేకను చంపినటువంటి రక్తములో ముంచగా ఆ అంగీని చూచినటువంటి తండ్రి తన యొక్క హృదయము లయ తప్పినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి అది దుష్టమృగము వానిని తినివేశాను అని యోసేపు నిశ్చయముగా చీల్చబడేను అని ఇక్కడ ఆయన మరి చెబుతూ ఆయన అంటాడు, ఈ యొక్క వేదన తన యొక్క హృదయములో, హృదయ అంతరింద్రియములలో నుండి తన యొక్క ఆవేదన, తన యొక్క దుఃఖము కట్టలు తెంచుకొని తట్టుకోలేక ఆ తండ్రి యాకోబు కుమారుడైన యోసేపు విషయంలో ఆయన అంటున్న మాట, ఆయన తన బట్టలు ఆ చింపుకొని తన నడుమునకు గోనె పట్ట కట్టుకుని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా అతని కుమారులు అతని కుమార్తెలు అతని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళేదనని చెప్పి అతని కోసము ఏడ్చాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారుడు యాకోబుకు శ్రమ కలుగు చేయలేదు, దుఃఖం కలుగు చేయలేదు, వేదన కలుగు చేయలేదు. కానీ కుమారుని కొరకు తండ్రికి శ్రమ కలిగింది, దుఃఖం కలిగింది. కుమారుడు చనిపోయాడు అని అనుకుని తండ్రి కుమారుని కొరకు ఏం చేస్తున్నాడంటే, ఇక నేను కూడా చనిపోయి ఆ మృతుల లోకానికి వెళ్ళి నా కుమారుని దగ్గరికి వెళ్ళిపోతానని తన బట్టలు చింపుకుని అతడు అంగలారుస్తూ తనకున్నటువంటి భావోద్రేకాన్ని వ్యక్తపరుస్తూ ఉంటున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది ఏమిటి అని ఆలోచన చేస్తే ఎమోషన్. రెండవది డివోషన్. యోహాను సువార్తలో పన్నెండవ అధ్యాయములో బేతనియా గ్రామములో మృతుల నుండి లాజర్ను లేపినటువంటి యేసు ప్రభు ఆ బేతనియాకు వచ్చినప్పుడట మరియా ఆమె ఒక సీరున్నర అచ్చజట మాంసి అత్తరు తీసుకుని యేసు పాదములకు పోస్తూ ఉన్నది.
ఇది ఒక స్త్రీ ఈ కార్యం చేయటం అనేది అంత తేలిక కాదు. ఎందుకు అంటే యూదులకు, ప్రత్యేకించి స్త్రీలకు చాలా నియమాలు ఉన్నాయి. వారు బయటకు రాకూడదు, వారు కురులు విప్పకూడదు. అటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభువు కొరకు తన యొక్క ఆర్తి ఏ విధముగానైనప్పటికీ కూడా యేసు ప్రభువుని సిద్ధపరచాలి అనే ఉద్దేశముతో అక్కడ ఇస్కరియోతు యూదా అంటాడు, ఎందుకు దీనిని వ్యర్థం చేస్తూ ఉన్నారు, దీనిని అమ్మి బీదలకు పంచిపెట్టొచ్చు కదా. యూదా, నువ్వేం చెప్పినప్పటికీ కూడా నేను ప్రభు యొక్క పాదాలకు నేను ఎత్తరపోయాలి. ఆమె యొక్క ఆర్తి, ఆమె యొక్క హృదయ అంతరింద్రియములలో నుండి వచ్చినటువంటి భావన, ఇది మనస్సులో వచ్చింది కాదు, హృదయపు లోతులలో నుండి వచ్చినది. ఒకవేళ నేను యేసు పాదాలకు నేను అత్తరు పూస్తున్నాను కాబట్టి సమాజం నన్ను బహిష్కరించవచ్చేమో, ఏమైనా పర్వాలేదు, నా ప్రభువు కొరకు నా ప్రాణాన్నైనా నేను పెట్టాలి. తన హృదయపు లోతులలో అంతరింద్రియములలో నుండి వచ్చినటువంటి తీవ్రమైనటువంటి భావన తాను నెరవేరుస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క మరి మండల కాలం అనగా లెంటు దినములు రెండవ దినమున దేవుని యొక్క వాక్యములో ఈ ఆర్తి అనేది మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఈ తీవ్రమైనటువంటి ఈ యొక్క మనోభావన ఈ యాకోబు తన కుమారుని పట్ల కలిగి ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా నాకు శ్రమైనా కష్టమైనా నన్ను వెలివేసినా చివరికి ఉరివేసినా ఇదిగో నేను నా ప్రభు యొక్క పాదాలకు నేను అత్తరపోయాలి. అందుకని ప్రభు అంటాడు, నా భూస్థాపన నిమిత్తము ఆమె నన్ను సిద్ధపరుస్తూ ఉన్నది. ఆమె ఆరాధన అంతా కూడా ఆరాధ్యుడైనటువంటి దేవునికే సమర్పించుకొని ఆ దేవుని కొరకే నేను ఆయన పాదములకు అత్తరపూసి ఇదిగో ఆయనకు నేను నా కృతజ్ఞత తెలియజేయాలి. ఎక్కడ నుండి వచ్చింది? లోకములో భయంకరమైన పరిస్థితులు, యూదా స్త్రీలు బయటకు వచ్చి స్వేచ్ఛగా ఉండటానికి వీలు లేదు. అటువంటి పరిస్థితుల్లో ఆమె తన హృదయ అంతరింద్రియములలో నుండి అంతరంగంలో నుండి వచ్చినటువంటి ఆ యొక్క చక్కటి ఉద్దేశ్యాలను బట్టి క్రీస్తు ప్రభు యొక్క పాదములకు అత్తర పూసినట్లుగా చూస్తున్నాం. ముగింపుగా నలభై దినాలు మన ముందు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా మండల కాలములో క్రమంగా వెళ్ళాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి, మార్పు చెందాలి, మారు మనసు పొందాలి అనే ఉద్దేశ్యాలు మనం కలిగి ఉంటాం.
కానీ అది మాటలలో కాదు, నాలుకతో కాదు, హృదయపు అంతరింద్రియములలో నుండి మనకు ఆ చక్కటి తీర్మానం రావాలి. మనమును కూడా ప్రభు కొరకు మన యొక్క సమర్పణ మనం ఆ మరియ వలె మనం తెలియచేయాలి. ప్రభు యొక్క పాదముల యొద్ద మనం సాగిలు పడాలి. ప్రభువునకు సమర్పించుకోవాలి. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీవిచ్చిన నని ఆర్తి అనే వాక్యాన్ని దీవించండి నా తండ్రి. ప్రభువా, ఇదిగో తండ్రి నాయనా, మరి మా కొరకై నువ్వు శ్రమలు నాయనా నీవు పడుచు ఉన్నావు తండ్రి. మరి మేము కూడా నా తండ్రి నాయనా ఇదిగో నీ కొరకు జీవించాలని మా నాయన అంతరింద్రియములలో నుండి నా తండ్రి నాయన మేము ఈ భావన కలిగి సమర్పించుకుంటానికి నాయన కృపచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము తండ్రి. అలాగే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. అనారోగ్యముతో ఉన్న వారిని స్వస్థపరచండి, రక్షణలో నడిపించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.